నమస్కారం, నేను డాక్టర్ శ్రీనివాస్ చెలిమెల, సంస్కృతి కేరళ ఆయుర్వేద పంచకర్మ క్లినిక్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం డిస్కస్ చేసే టాపిక్ వచ్చేసి అర్షమూలలు. దీన్నే హెమరాయిడ్స్ అంటాము, ఇంకా ఈజీగా తెలిసేది పైల్స్ అంటాము. అంటే దీని గురించి ఎన్నిసార్లు చెప్పినా ఇంకా చెప్పేదే ఉంటుంది. ఎందుకంటే చాలా మటుకు పేషెంట్స్ ఇది ఒక మొహమాటానికో సిగ్గుపడుతూ డాక్టర్కి చెప్పలేరు, బయట ఎవరికి చెప్పుకోలేరు. అది చాలా కాంప్లికేట్ అయిన తర్వాత కానీ దీని గురించి మాట్లాడరు. సో అలాంటి వాళ్ళ గురించి ఇది చెప్పేది. ఇది ఏంటంటే పైల్స్ అనేది మీరేం మొహమాటం సిగ్గుపడాల్సిన అవసరం లేదు. ఇది ఒక వ్యాధి, ఒక బాడీలో వచ్చే ఒక డిస్కంఫర్ట్. దీన్ని సరైన టైంలో డాక్టర్ గారికి మీరు అడ్వైస్ డాక్టర్ గారి అడ్వైస్ తీసుకోగలిగితే ఇతరత్ర కాంప్లికేషన్స్ అరైజ్ అవ్వకుండా తప్పకుండా మనం చికిత్స ఇవ్వగలుగుతాము. అంటే దీంట్లో మీరు చూసుకుంటే ఎందుకు నేను ఆ మాట చెప్పానంటే జనరల్గా రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే మొహమాటంతో అసలు చెప్పరు. కొన్ని సందర్భాల్లో మోషన్ దగ్గర అంటే మోషన్ పాస్ చేసే దగ్గర ఎటువంటి ఇబ్బంది వచ్చినా దాన్ని ఫస్ట్ పైల్సే అనుకుంటారు. కానీ ఎప్పుడైతే ఒక ఆయుర్వేద వైద్యుడిగా మేము చూస్తామో, దాని గురించి తెలుసుకుంటామో, తెలిసినప్పుడు ఇవి కొన్ని ఉట్టి పైల్స్ అనే కాకుండా అబ్జర్వ్ చేసినప్పుడు ఏమవుతుంది, కొన్నిసార్లు లోపలికి పేగు లోపలికి అది ఓపెనింగ్ ఉంటుంది, చిన్న హోల్ లాగా ఉండి ఓపెనింగ్ ఉంటుంది. దాన్నే ఫిస్టులా అంటాము, భగంధరము అంటాము. అలానే కొన్నిసార్లు చిట్లినట్టు ఉంటుంది, దాన్నే ఫిజర్ అంటాము. అండ్ ఇంకోటి ఈ పైల్స్ అంటాము, అంటే బుడిపల్లాగా బయటికి వేలాడుతూ కనబడుతుంటాయి. సో ఈ మూడు మూడు రకాలుగా ఉంటాయి, అన్నీ ఒకటే కాదు. ఎందుకంటే ఫిస్టులాని సరైన టైంలో గుర్తించకపోతే అది లోపలికి పేగుల వరకు కూడా పాస్ అయ్యి అది పస్సు బ్యాక్టీరియా అంతా చేసి కొన్నిసార్లు క్యాన్సర్గా కూడా టర్న్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఎప్పుడైనా కానీ ఏదైనా ఇబ్బంది అనిపించినప్పుడు ఫస్ట్ మీ సొంతంగా ట్రీట్మెంట్ కన్నా ఒక వైద్యుడిని కలిసి, ఆయుర్వేద వైద్యుడిని కలిసి వాళ్ళ సలహాలు తీసుకుంటూ చికిత్స చేసుకోగలిగితే సివియారిటీ కాకుండా ఎంత పెద్ద ప్రాబ్లం అయినా ఈజీగా సాల్వ్ చేసిన వాళ్ళం అవుతాం. సో ఓకే, సో ఈరోజు మనము పైల్స్ గురించి తెలుసుకున్నప్పుడు ఏంటంటే ఇవి రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి బయటికి కనపడించేది, దాన్ని ఎక్స్టర్నల్ పైల్స్ అంటాము. ఇది మీకు మోషన్ వెళ్ళి వాష్ చేసుకుంటున్నప్పుడు చేతికి కూడా తగులుతుంటాయి. అది ఒకటి కానీ రెండు కానీ అనేకం చాలా మల్టిపుల్ ఉంటాయి, చాలా ఎక్కువగా కూడా ఉంటాయి. అలానే ఇంటర్నల్లీ సేమ్ బయట ఎలా ఉంటాయి, లోపల పేగుల్లో రెక్టం దగ్గర లోపల కూడా ఇవి చిన్న బుడిపెల్లాగా వచ్చి కొన్ని సందర్భాల్లో పెయిన్ఫుల్ కూడా ఉంటుంది. అలానే మళ్ళీ ఇది రెండు రకాలు. ఒకటి బ్లీడింగ్ పైల్స్ అంటాము, అంటే మోషన్ వెళ్ళినప్పుడు మోషన్తో పాటు బ్లీడ్ అవ్వటము. అలానే నాన్ బ్లీడింగ్ పైల్స్ అంటే అందరికీ బ్లీడ్ అవ్వాల్సిన అవసరం ఉండదు. సో అలా కూడా ఇది రెండు రకాలు ఉంటుంది. అలానే పొజిషన్ వైజ్గా కూడా 3 o'clock 7 o'clock position wise కూడా లోపల ఈ పైల్స్ అనేది ఉంటాయి. కొన్ని డ్రైగా ఉంటాయి, కొన్ని వెట్గా ఉంటాయి. సో ఇలా పైల్స్ అనేవి చాలా రకాలుగా ఉంటాయి. ఏదేమైనా పైల్స్ అన్నది సరైన టైంలో గుర్తించడం అనేది చాలా ఇంపార్టెంట్. అయితే దీనికి కారణం ఏంటి చూస్తే, ఫస్ట్ థింగ్ అంటే ఎవరైతే మలబద్ధత అంటాం, కాన్స్టిపేషన్ అంటే రోజు ఆ రోజు విడిచి రోజు మోషన్ వెళ్ళరో, వాళ్ళకి మోషన్ జరగదో వాళ్ళల్లో ఎక్కువగా చూస్తుంటాము. అలానే గర్భిణీ స్త్రీలు అంటే ప్రెగ్నెన్సీ లేడీస్లో వాళ్ళల్లో చూస్తుంటాము. అలానే ఎక్కువ సేపు సిట్టింగ్ జాబ్ లైక్ డ్రైవర్స్ కానివ్వండి, టీచర్స్ కానివ్వండి, ఆర్ వీళ్ళల్లో ఇంతకుముందు ఎక్కువ చూసేవాళ్ళం. బట్ ఇప్పుడున్న జనరేషన్లో ఏంటంటే కామన్ వాళ్ళకు కూడా మనము ఈ పైల్స్ అనేది చూస్తున్నాం. దానికి ఇంకో మెయిన్ రీజన్ వచ్చేసి ఫుడ్ అంటాం. మనం తీసుకునే ఫుడ్లో మేము ఆయుర్వేదంలో వాత పైత్య కఫాల మీదే మన శరీరతత్వం డిపెండ్ అయి ఉంటుంది. మరి వాతాన్ని ప్రేరేపించే డైట్ అంటే ఏంటి? ఎక్కువ నాన్ వెజ్ ఐటమ్స్, ఎక్కువ చల్లటి పదార్థాలు, అలానే పచ్చళ్ళు కానీ, ఆ మసాలా ఐటమ్స్ కానివ్వండి, లేకపోతే లేట్ నైట్స్ అన్టైమ్లీ ఫుడ్ తీసుకోవడము, హెవీగా డైట్, ఆకలి లేకపోయినా ఫుడ్ని బాగా ఎక్కువ తీసుకోవడం వల్ల, వీటన్నిటి వల్ల డైజెషన్ అనేది దెబ్బతిని బాడీలో ఉండే గ్యాస్ట్రిక్ జ్యూసెస్ అన్నీ పెరిగిపోవటము, ఇంటెస్టైన్లో ఉండే మ్యూకస్ అంటే పేగుల్లో ఉండే మ్యూకస్ లాంటిది తగ్గిపోవటం వల్ల ఈ ఫీకల్ మ్యాటర్ హార్డ్ అయిపోతుంది. మోషన్ ఎప్పుడైతే హార్డ్ అయ్యి వాటర్ అంతా అబ్జర్వ్ చేసేసి ఉండి పేగుల్లోంచి పాస్ అవుతున్నప్పుడు కొన్నిసార్లు రప్చర్ అవుతుంది. ఆ రప్చర్ అయినప్పుడే అది బ్లీడింగ్ లాగా కూడా చూస్తుంటాం. అయితే కొన్ని సందర్భాల్లో ఈ బ్లీడింగ్ జరగదు, బ్లీడింగ్ జరగని కానీ పెయిన్గా కూర్చుంటే పెయిన్ ఉండడము, ఆర్ కొంచెం నడుస్తున్నా పెయిన్ఫుల్గా ఉండడము, ఇవన్నీ చూస్తుంటాం. అది ఎక్కువైనప్పుడు జ్వరం లాంటిది రావటము, మనిషి వీక్నెస్ అవ్వటము, అలానే వణుకు లాంటిది అంటే కొంచెం షివరింగ్ లాంటివి కూడా చూస్తుంటాం. అయితే ఇది ఎందుకంటే బ్యాక్టీరియం పెరిగిపోతే కూడా అవుతుంది. మరి పైల్స్ని గుర్తించడానికి ఫస్ట్ థింగ్ ఎప్పుడైతే చూస్తామో, టచ్ చేసి చూస్తామో అది పైల్స్ మనకి తెలుస్తుంది. ఇదే చిన్న బుడిపిలాగా ఉండి మీరు మోషన్ వెళ్ళినప్పుడు తగులుతూ ఉంటుంది. ఇదే మెయిన్గా దీన్ని గుర్తించడం. ఎప్పుడైనా అది ఏదైనా కానివ్వండి, మోషన్ వెళ్తున్నప్పుడు వాష్ చేసినప్పుడు తగులుతుంది అంటేనే మనం వైద్యుని కలవాలని దాని అర్థం. లేదు అంటే మన లైఫ్ స్టైల్ని కొంచెం చేంజ్ చేసుకుంటే కొన్ని సందర్భాల్లో అది కంట్రోల్ అవుతుంది. ఆ లైఫ్ స్టైల్ చేంజ్ చేయాలన్నప్పుడు కూడా మీరు తీసుకునే ఫుడ్ అందరము న్యూట్రిషన్స్ తీసుకుంటాం, కానీ మన శరీర తత్వం ఏంటి, దానికి తగ్గట్టు మనం ఏం తీసుకోవాలనేది మేము అడ్వైస్ చేస్తాం. ఎందుకంటే మోస్ట్లీ ఈ పైల్స్ ఉన్న వాళ్ళు పైత్యంకి పెరిగిన వాళ్ళు ఉంటారు. అంటే పైత్యతత్వం, గ్యాస్ట్రిక్ జ్యూసెస్ అనేవి అన్ఈవన్గా ఉండడము, సరైన పోషకాహారాలని బాడీ ఫుడ్ ద్వారా డైజెస్ట్ చేసుకోకపోవడము, ఇది ఒక కారణము. నేను ఇంతకుముందు చెప్పినట్టు మలబద్ధత అంటే కాన్స్టిపేషన్ ఉండడము, ఎక్కువ వాటర్ తీసుకో, ఎవరైతే బాడీని హైడ్రేట్ చేయరు, అలానే ఫైబర్ ఫుడ్, మన ఫైబర్ ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇది స్టూల్ బల్క్ ఫామ్ అవటంలో మనకి ఆకుకూరలు, ఫ్రూట్స్, దాంట్లో ఉండే ఫైబరు, మిల్లెట్స్ కూడా ఫైబర్ అనేది మన ఫామ్ అవ్వడంలో చాలా హెల్ప్ అయ్యి ఫ్లష్ అవుట్ చేయడంలో చాలా హెల్ప్ చేస్తుంది. సో ఎప్పుడైతే ఇవన్నీ డైట్ వల్ల కానీ మన లైఫ్ స్టైల్, కొన్ని సందర్భాల్లో నిద్ర సరిగ్గా లేకపోవడం వల్ల కూడా మెటబాలిక్ దెబ్బతిని అది మన డైజెషన్ మీద చూపెడుతుంది. అంటే ఇండైరెక్ట్గా కూడా ఇలాంటి కండిషన్స్లో కూడా చూస్తూ ఉంటాము.
అలానే కొన్ని హార్మోనల్ ఇబ్బందులు, థైరాయిడ్ కానివ్వండి, అధిక బరువు, ఇలాంటి కండిషన్స్లో కూడా చూస్తూ ఉంటాం. అది ఏది ఏమైనప్పటికీ కారణం చూస్తే ఇప్పుడు జనరల్గా అడుగుతుంటారు, డాక్టర్ ఇప్పుడు పైల్స్ వచ్చింది, దీనికి ఏం చేయాలి, సర్జరీ ఒకటే మార్గమా అంటే డెఫినెట్లీ not అని చెప్తాం. ఎందుకంటే అన్ని పైల్స్కి సర్జరీ చేసుకుంటూ వెళ్ళి రిపీటెడ్గా ఒకసారి చేస్తారు, మళ్ళీ మళ్ళీ మీ టెండెన్సీ అదే ఉంటే, ఇదే లైఫ్ స్టైల్ ఉంటే మళ్ళీ వస్తూ ఉంటాయి. సో దానికి అది కాదు పరిష్కారం. మనం కరెక్ట్ చేయాల్సింది అంటే మన లైఫ్ స్టైల్, ఎందుకంటే ఇది లైఫ్ స్టైల్ డిజార్డరే కాబట్టి. అలానే లైఫ్ స్టైల్లో మనం తీసుకున్న ఫుడ్స్ మీద కూడా మనం ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, బాడీకి ఈజీగా డైజెస్ట్ అయ్యి సాత్విక ఆహారం అంటాం, ఇలాంటివి తీసుకోవడం వల్ల, వాటర్ హైడ్రేట్ చేయటం వల్ల, మన ఫుడ్లో ఫైబ్రాయిడ్ యాడ్ చేయటం వల్ల మోషన్ అనేది ఈజీగా సాఫ్ట్గా క్లియర్ అవుతుంది. సరే, ఇవన్నీ కానప్పుడు ఆయుర్వేదంలో చాలా చక్కటి ఔషధాలు, మనం కంగారు పడిపోయి బాధపడే కన్నా చాలా చక్కటి ఔషధాలు, చిరువిల్వాది కషాయం అని కానీ, దుష్పర్శకాది కషాయం అని కానీ, కంకాయన బట్టి అని, అభయారిష్ట, ఇలాంటి మీ తత్వాన్ని బట్టి తప్పకుండా అడ్వైస్ చేసినప్పుడు చాలా తొందరగా ఈజీగా తగ్గుతుంది. మనం జనరల్గా ఇంటి చిట్కా అంటే ఏంటంటే చాలా పెయిన్ఫుల్ కండిషన్ ఉన్నప్పుడు పెయిన్ కిల్లర్స్ తీసుకుంటారు. దానికన్నా సింపుల్గా స్లిజ్ బాత్ అంటాం. కొంచెం వేడి నీళ్ళలో ఉసిరికాయ, కరక్కాయ, తానికాయ అనేది మార్కెట్లో దొరుకుతుంది, దాన్ని త్రిఫలా చూర్ణం అంటాం. త్రిఫలా చూర్ణాన్ని ఒక 50 గ్రామ్స్ వేసి ఆ టబ్ కొంచెం గోరువెచ్చనిలో కూర్చోవటం వల్ల అక్కడ ఉన్న యానల్ రీజన్లో ఉండే ఏదైతే స్టిఫ్నెస్, బ్లడ్ వెజల్స్ స్టిఫ్గా అయి ఉంటాయో అవి రిలీజ్ అవ్వటంతో పాటు కొంచెం బ్లడ్ సర్క్యులేషన్ పంపింగ్ అయ్యి వ్యాసో డైలేషన్ జరిగి పెయిన్ అనేది రిలీవ్ అవుతుంది. అలానే దీనికి కొన్ని ఔషధాలు కూడా అప్లై చేయించడము, జాత్యాది ఘృతము ఇలాంటివి ఉంటాయి. అయితే ఏది ఏమైనా ఒకవేళ పైల్స్ లాంటిది మీరు అబ్జర్వ్ చేసినప్పుడు కంగారు పడకుండా ఆయుర్వేద వైద్యుడిని ఎంత తొందరగా కలిస్తే అంత తొందరగా దీనికి చికిత్స లభిస్తుంది. జామకాయ లాంటిది కానివ్వండి, ప్రూన్స్ కానివ్వండి, ఇలాంటి మన డైట్లో యాడ్ చేయాలి. అదే సో ఇంకా వీటి గురించి మీరు తెలుసుకోవాలంటే నా క్లినిక్స్లో వచ్చి నన్ను కలవచ్చు. నా నంబర్ 7658909501. Thank you.